Garuda Express, an international courier service.
త్రేతాయుగంలోని చైత్రశుద్ధ నవమి రోజు పునర్వసు నక్షత్రంలో రాముడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. నవమి రోజే sita ramula kalyanam జరిగిందంటారు. అంతేకాకుండా పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకున్న శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరిగింది కూడా ఈ రోజే అని హిందువుల నమ్మకం. ఉగాదితో ప్రారంభమయ్యే చైత్ర నవరాత్రుల సమయంలో హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షను పాటిస్తారు. తొమ్మిదో తిథి నవమి రోజున కొన్ని ప్రాంతాల్లో sita ramula kalyanam, పట్టాభిషేకం జరుపుతారు. అయితే నవమి రోజున జన్మరాశుల్ని బట్టి సీతారామచంద్రులకు నైవేద్యాన్ని సమర్పిస్తే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి హాయిగా ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. జన్మరాశిని బట్టి వివిధ రకాలైన నైవేద్యాన్ని రాముడికి సమర్పించాలి. మేషరాశి వాళ్లు నవమి రోజు నైవేద్యంగా దానిమ్మ పండు సమర్పిస్తే జీవితంలో అన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృషభ రాశికి చెందినవారు రసగుల్లాలను రామాలయంలో సమర్పిస్తే కోరికలు సిద్ధిస్తాయి. ఇక మిథున రాశి వాళ్లు నవమి రోజు కాజు బర్ఫీ సమర్పించి భక్తులకు పంచిపెట్టాలి. కర్కాటక రాశివారు రాముడికి కొబ్బరి బర్ఫీ లేదా మేవా బర్ఫీ సమర్పిస్తే జీవితంలో ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. ఇక సింహరాశి వాళ్లైతే బెల్లం లేదా రామఫలాన్ని నైవేద్యంగా పెడితే అదృష్టం. కన్యారాశి వాళ్లు జామ లేదా ఆకుపచ్చని పళ్లను రాముడికి సమర్పిస్తే వృత్తిపరంగా వృద్ధి సాధిస్తారు. ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజు తులారాశికి చెందిన వ్యక్తులు కలకండ లేదా యాపిల్ను సమర్పిస్తే రాముడి ఆశీస్సులు లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి వాళ్లు నువ్వులు బెల్లంతో చేసి లడ్డూలను రాముడికి సమర్పిస్తే సమస్యలు దూరమవుతాయి. ధనస్సు రాశి వాళ్లైతే శనగపిండితో చేసిన స్వీట్లను రాముడికి అర్పిస్తే శుభం జరుగుతుంది. మకర రాశి వాళ్లకి అధిదేవత శనీశ్వరుడు కాబట్టి నేరేడు, నల్లద్రాక్షను సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. కుంభరాశి వాళ్లు సపోటా లేదా చాక్లెట్ బర్ఫీ నైవేద్యంగా సమర్పించి వాటిని పంచిపెడితే వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా అభివృద్ధి సాధిస్తారు. మీనరాశికి చెందిన వ్యక్తులు జిలేబీలు లేదా అరటిపళ్లు నైవేద్యంగా అర్పించి వాటిని పంచిపెడితే మనసులోని కోరికలు నెరవేరుతాయి. పెళ్లి కాని వాళ్ళకి త్వరగా పెళ్ళవుతుంది.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.